కొండగట్టులో యువకుడి హత్య, ఎనిమిది మంది నిందితుల అరెస్టు. Jagityal జిల్లా మల్యాల మండలం కొండగట్టు దిగువ ప్రాంతంలో మెట్లదారి వద్ద ఉప్పు రమణారెడ్డిని హత్య చేసి పూడ్చిపెట్టిన ఎనిమిది మంది నిందితులను అరెస్టు చేసినట్లు మల్యాల పిఎస్లో డీఎస్పీ రవిచందర్ కేసు వివరాలు వెల్లడించారు. ఏ వన్ నిందితుడికి రమణారెడ్డికి గతంలో గొడవలు ఉన్నట్టు తెలిపారు. ఈ నెల రెండున ఏ వన్ హల్దీ ఫంక్షన్ కు మృతుడు వెళ్లి గొడవ చేయగా యువకుని ఎనిమిది మంది యువకులు కలిసి హత్య చేశారని, ఓ వివాహ వేడుకల్లో చిన్న గొడవగా మొదలై హత్య వరకు దారితీసిందని, మృతునికి ఇంతకుముందు ఇరవై ఏడు కేసులు ఉన్నాయని డీఎస్పీ రవిచందర్ మీడియా సమావేశంలో పేర్కొన్నారు.
గ్రామంలో రోజు మన ఉప్పు నిరంజన్ రెడ్డి అనే ఒక వ్యక్తి వచ్చి మన మలయాళ పిఎస్లో కాంప్లైంట్ ఇచ్చిండు. దాని అందులో కాంప్లైంట్ ఏంటంటే వాళ్ళ తమ్ముడు ఉప్పు రమణారెడ్డిని
అన్న కొంచెం కిందికి. అరే
శ్రీకాంత్ అన్న దా.
తీసుకుంటా ఒక్కడండి, వీళ్ళు వచ్చేది తీద్దాం. ప్రెస్ నోట్ ఇయ్యలేదు.
మల్యాల పరిధిలోని కొండగట్టు గ్రామంలో మల్యాల పరిధిలోని కొండగట్టు గ్రామంలో మన ఉప్పు నిరంజన్ రెడ్డి అనే ఒక వ్యక్తి వచ్చి మన మల్యాల పిఎస్లో కాంప్లైంట్ ఇచ్చిండు. దాని అందులో కాంప్లైంట్ ఏంటంటే వాళ్ళ తమ్ముడు ఉప్పు రమణారెడ్డిని కొంతమంది కలిసి రెండవ తారీఖు రోజు చంపి కొండగట్టు మెట్ల దారిలో పాతిపెట్టిండని ఫిర్యాదు అతనికి తెలిసిందని ఇస్తే దాని మీద మేము కేసు నమోదు చేసుకొని ఆ ఫిర్యాదు ఆధారంగా దర్యాప్తు చేపట్టినాం. దర్యాప్తులో భాగంగా ఏంటంటే ఇందులో ఈ కేసులో ఏ వన్ బండి సిద్ధార్థ్ అనే వ్యక్తిని, మన తర్వాత A two Vinay, A three Pastam Eshwar వీళ్ళను ఫస్ట్ అరెస్ట్ చేస్తే ఏంటంటే వాళ్ళు ఈ ఉప్పు రమణారెడ్డి అనే వ్యక్తిని చంపేసి మెట్ల దాంట్లో పాతి పెట్టిందని తెలిసింది. దానికి రీజన్ ఏంటంటే ఈ బండి సిద్ధార్థ్ అండ్ వీళ్ళంతా ఒక ఎనిమిది మంది వీళ్ళొక స్నేహితులు. ఈ ఉప్పు రమణారెడ్డి అనే వ్యక్తి డోసియర్ క్రిమినల్ మన మల్యాల పోలీస్ స్టేషన్లో ఇతని మీద గతంలో పలు దొంగతనాల కేసులు ఉన్నాయి. తర్వాత ఒక వన్ ఇయర్ ఒక త్రీ ఇయర్స్ టూ ఇయర్స్ కింద పీడీ యాక్ట్లో కూడా పోయి వచ్చిండు. ఇతడు వివిధ ప్రదేశాలలో నేరాలు చేస్తూ ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఈ వీళ్ళ స్నేహితులను బెదిరించేటోడు, తాగడానికి డబ్బులు ఇవ్వమని, లేకపోతే మోటార్ సైకిల్ ఇవ్వమని, లేకపోతే నేను ఇక్కడ అది చేసిన అక్కడ అది చేసిన నాకు గౌరవం ఇవ్వాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి అనేది వీళ్ళని కొట్టడము అది చేయడము. లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఈ వీళ్ళ దోస్తులలో ఏంటంటే అందరినీ కొట్టేటోడు ఒకళ్ళ తర్వాత ఒకరిని. ఈ రోజు ఏంటంటే ఆ సెకండ్ తారీఖు రోజు ఈ బండి సిద్ధార్థ్ ఒక హల్దీ ఫంక్షన్ ఉండే. హల్దీ ఫంక్షన్ అప్పుడు కూడా అతడు మధ్యాహ్నం వచ్చేసి అక్కడ మోటార్ సైకిల్ తిప్పుకుంటూ న్యూసెన్స్ చేస్తాడు. తర్వాత సాయంత్రం వీళ్ళు రాజస్థాన్ హోటల్ దగ్గర పోతే అక్కడ కూడా మళ్ళీ వీడు అక్కడే ఉంటాడు. అక్కడే ఉండి వీళ్ళని బెదిరిస్తాడు. బెదిరించి మిమ్మల్ని చంపుతాం రా అది అని చెప్పి అది చేసిన తర్వాత దాంట్లో ఏంటంటే అతన్ని మనం మాట్లాడదాం రా అని చెప్పి పస్తం ఈశ్వర్ అనే వ్యక్తి కొండగట్టు మెట్ల దారికి తీసుకెళ్తాడు. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఈ ఏ వన్ సిద్ధార్థ్, పస్తం ఈశ్వరు మరియు వినయ్ వీళ్ళు ముగ్గురు కలిసి మాట్లాడే క్రమంలో ఏంటంటే ఇతన్ని బండ మీద లొల్లి అయినప్పుడు బండ బండతోటి కొడితే దెబ్బలు తాకుతాయి, అక్కడే చనిపోతాడు. చనిపోయినాక అదే వీళ్ళు ఫోన్లో మిగతా నిందితులు A one to A eight వీళ్ళు నిందితులను పిలిపిస్తే వాళ్ళందరూ కలిసి అందులో పూడ్చిపెడతారు. పూడ్చిపెట్టి తర్వాత ఇది మన విచారణలో భాగంగా తెలిసింది. ఇక ఫర్దర్ దర్యాప్తు జరుగుతుంది, మిగతా దర్యాప్తులు తెలుస్తుంది.
సార్, ఏదో ట్రాక్టర్
ఫర్దర్ ఇస్తాం ఇప్పుడు, ఎందుకంటే నిన్ననే కదా
వీళ్ళ మీద
ఉన్నాయి కదా సార్.
వీళ్ళను రిమాండ్ తీసుకున్నాం, పోలీస్ కస్టడీ తీసుకుంటాం. సీసీ కెమెరాలు కూడా మేము ఫుటేజ్ చేస్తున్నాం. ఇప్పుడు అవన్నీ ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఇప్పుడే అన్నీ చెప్పడం బాగా ఏం కాదు కదా. డిసీజ్డ్ మృతుడు మాత్రం మృతుడి మీద అతను డోసియర్ క్రిమినల్ ఇరవై ఏడు కేసులు ఉన్నాయి దొంగతనం కేసు. అతను ఇక్కడ ఉండడు, ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటాడు. వారంలో ఒక రోజు, రెండు రోజులు, లేకపోతే నెలకు ఒక రోజు వచ్చి ఇక్కడ వాళ్ళతో వీళ్ళు వీళ్ళతోటే కాదు చిన్న చిన్న గొడవలు అందరితోటి విలేజ్లో కూడా పెట్టుకుంటూ ఉంటాడు.
పోక్సో ఏదో ఉందట కదా సార్ ఈ మృతుని మీద? పోక్సో
ఇప్పటివరకు అయితే మరి మృతుడి మీద మృతుడి మీద చాలా కేసులు
పోక్సో ఉందా సార్?
అందులో ఇంకా కేసులు ఉన్నాయి,
సార్.
ఇరవై ఏడు కేసులు
ఇరవై ఏడు ఇరవై ఏడు.
అన్ని.
దాదాపు దొంగతనం కేసు. ఈ అలవాటు పడ్డ దొంగతనాలు కాబట్టి గతంలో కూడా ఇతని మీద పీడీ యాక్ట్, కరీంనగర్ పోలీసులు పీడీ యాక్ట్ పెడితే అక్కడ వన్ ఇయర్ జైల్లో ఉండొచ్చు.